హలో ఆల్, నేను మీ allrounderammayi. ఇప్పుడే మన తగ్గేదేలే, సారీ సారీ, అస్సలు తగ్గేదేలే మూవీ చూసొచ్చిన. మూవీ గురించి చెప్పడానికి ముందు సారీ అండి, ఈరోజు సంధ్యా థియేటర్ ముందు జరిగిన ఫుడ్ స్టాంపింగ్లో ఒక లేడీ చనిపోయిందట. సో జాగ్రత్తగా మూవీకి వెళ్ళి చూసిరండి. ఇప్పుడు పాయింట్కి వద్దాం. మూవీ ఎలా ఉందంటే నాకు చాలా బాగా నచ్చింది. మూవీ విషయానికి వస్తే మూవీలో ముగ్గురు హీరోలు. ఫస్ట్ హీరో పుష్పరాజ్, బలం బలగం మెరుపు అరుపు అన్ని పుష్పనే. సినిమా మొత్తం పుష్పనే ఉంటాడు. సినిమా మొత్తంలో ఒక 2 సీన్లు తప్ప మిగతా అన్ని సీన్లలో పుష్పనే ఉంటాడు. ప్రతి సీన్లో పుష్ప ఒక మెట్టు ఎక్కుతూనే ఉంటాడు. మూవీలో అల్లు అర్జున్ యాక్టింగ్ అయితే ఇర్రగా తీసేశాడు. లాస్ట్ టైం లాగానే ఈసారి కూడా ఒక పెద్ద అవార్డు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఓన్లీ ఒక్క గంగమ్మ తల్లి జాతరలోనే 3 కైండ్ ఆఫ్ వేరియేషన్స్ చూపించాడు. నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆ ఆడవేషం కట్టి పూనకం వచ్చేది, సాంగ్, ఫైట్, ఆ సీక్వెన్స్ అంతా విజిల్సే whistles. Second hero Sukumar, story and making అత్తరగొట్టిండు. And every character arc మస్తు రాసుకున్నాడు. ఇంకా చిన్న చిన్న డీటెయిలింగ్స్, ఆ క్యారెక్టరైజేషన్స్ చాలా బాగున్నాయి. అండ్ కెమెరా వర్క్ అద్దరిపోయింది. మూవీకి థర్డ్ హీరో మన rock star DSP. Music and songs ఇర్రగా తీసేసిండు. And background score అయితే అసలు ఇచ్చి పాడేసిండు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది మూవీలో. యాక్చువల్లీ శామ్ సిఎస్ కూడా మ్యూజిక్ కొట్టాడట అక్కడక్కడ, కానీ అది ఎక్కడో మనకు తెలియదు. సినిమా మొత్తంలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే సూపర్ ఉంది. మూవీలో హైలైట్స్ ఏంటంటే Pushpa intro sequence, swimming pool interval scene, Gangamma తల్లి జాతర, క్లైమాక్స్ రప్ప రప్ప fight, family drama, last but not the least Srivalli. మూవీలో ఏమన్నా నచ్చలేదంటే ఫస్ట్ పార్ట్లో షెకావత్ పవర్ఫుల్ విలన్, ఇందులో మాత్రం కామెడీ విలన్ అయిపోయాడు. అండ్ నెక్స్ట్ 2000 టన్నుల సరుకు, సిండికేట్ సరుకు వస్తుంటే అడ్డుకునే షెకావత్ 4900 కోట్ల కంటైనర్ వస్తుంటే మాత్రం ఏం చేయడు. కేవలం ఒక వ్యక్తిని సీఎం చేయడమే సినిమా అంతా అయిపోయింది. ఆ జాతరలో గుండు కొట్టించిన వాళ్ళు తెలిసిన వాళ్ళ అబ్బాయి అని చెప్పడం కాస్త కన్వీనియంట్ రైటింగ్ అని అనిపించింది. ఎక్కడో స్టార్ట్ అయ్యి ఎక్కడో ఎండ్ అయింది మూవీ. ఏమన్నా అంటే థర్డ్ పార్ట్ అంటున్నారు. సీజీ వర్క్స్ కూడా అక్కడక్కడ కొంచెం లో అనిపించింది. బట్ ఇవన్నీ కనపడకుండా మన పుష్పరాజ్ అడ్డుంటాడు. టోటల్గా నా 250 రూపీస్ టికెట్ ప్రైస్లో నేను కలెక్ట్ చేసుకుంది 230 రూపీస్. అస్సలు తగ్గేదేలే. అందరు తొందరగా మూవీకి వెళ్ళిపోండి, సరదాగా ఫ్యామిలీతో చూడండి, థియేటర్లోనే చూడండి. నో పైరసీ ప్లీజ్, బట్ జాగ్రత్తగా వెళ్ళండి. Thank you so much. నేను మీ allrounderammayi. నా రివ్యూ కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.